మన ముచ్చటలో సరికొత్త ముచ్చట మీకోసం. హైదరాబాద్లో మళ్లీ హైడ్రా హల్చల్ నడుస్తోంది. హైడ్రా కూల్చివేతలు స్టార్ట్ అయ్యాయి. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మండలం కిష్టారెడ్డిపేట పన్నెండవ సర్వే నంబర్లోని అక్రమ నిర్మాణాలను హైడ్రా కూల్చివేసింది. పటేల్ గూడ గ్రామానికి చెందిన పట్టా సర్వే నంబర్ ఆరు పేరుతో కిష్టారెడ్డిపేటలోని పన్నెండవ ప్రభుత్వ సర్వే నంబర్లో నిర్మించిన సుమారు పదహారు అక్రమ కట్టడాలను హైడ్రా గుర్తించింది. గత మూడు రోజులు క్రితం నోటీసు ఇచ్చి ఆదివారం ఆక్రమణలను కూల్చివేస్తున్నారు. ఇళ్లను ఖాళీ చేయించడంతో కొందరు కన్నీరుమున్నీరుగా విలపించారు. కిష్టారెడ్డిపేట గ్రామ పరిధి నూట అరవై నాలుగు సర్వేలో మరో మూడు బహుళ అంతస్తుల బిల్డింగ్స్ను కూల్చివేశారు. మరోవైపు కూకట్పల్లి నల్లచెరువు ప్రాంతంలోనూ అక్రమ కట్టడాలను హైడ్రా అధికారులు కూల్చివేశారు. నల్ల చెరువు మొత్తం విస్తీర్ణం ఇరవై ఏడు ఎకరాలు కాగా ఎఫ్టీఎల్, బఫర్ జోన్లలో కలిపి ఏడెకరాలు ఆక్రమణకు గురైనట్లు నిర్ధరించారు. బఫర్ జోన్లో నాలుగు ఎకరాల్లో యాభైకి పైగా అక్రమ నిర్మాణాలు, ఎఫ్టీఎల్ పరిధిలో మూడు ఎకరాల్లో ఇరవై ఐదు పైగా భవనాలు, పదిహేను షెడ్లు అక్రమ నిర్మాణాలు వెలిశాయి. పోలీసుల భారీ బందోబస్తు నడుమ షెడ్లను అధికారులు కూల్చివేశారు.
కనీసము అవి సామాన్ పనికి వస్తుంది కదా, సామాన్ కోసం అన్న దండలాడుతున్నాం కదా.
ఒక ప్రెగ్నెంట్ మీరు ఏం కాపాడతారు? మీరు ఏం రాష్ట్రం మీది? ఆ, కాపాడడం కోసం చేస్తున్నాను అని అంటున్నారు. ఆ, ఇదే నా ప్రభుత్వమేనా మీది?
ఏంది ప్రజలంతా ప్రజల క్షేమం కోరేటోళ్ళు ఇట్లనా?